Mithuna rasi వారికి నెంబర్ ఫైవ్ ఫైవ్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. Mithuna rasi వారికి ఫైవ్ ర్యాంక్ ఇవ్వడానికి మెయిన్ కారణం ఇక్కడ రాశిలో ఉండేటువంటి వారికి గురువు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాడు. జూన్ ముందు ఒకలాగా, జూన్ తర్వాత ఒకలాగా లైఫ్ అనేది మారబోతున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జీవితంలో ఏదైనా ఒక మంచి జరుగుతుంది అంటే ఇదే ఈ సంవత్సరం చాలా మంచి జరుగుతున్నది. ఎందుకంటే ఉచ్చ స్థానంలోకి వచ్చినటువంటి రాబోతున్నటువంటి జూన్ రెండో తారీఖున వస్తున్నటువంటి గురువు జీవితంలో కుటుంబంలో అభివృద్ధిని, కుటుంబ సంబంధ బాంధవ్యాల్లో అనుకూలమైనటువంటి స్థితిని, చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో ఒక మంచి సఖ్యతని, ప్రేమాభిమానాల్ని, ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ని ఇవ్వబోతున్నాడు. కుటుంబ సంతాన ప్రాప్తిని ఇవ్వబోతున్నాడు. ఈ యొక్క సంవత్సరం చాలా ఫ్రూట్ఫుల్గా ఉండబోతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వబోతున్నాడు. నూతన ఉద్యోగ అవకాశాలను కూడా ఇవ్వబోతున్నాడు. ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతుంది. అనుకోకుండా వచ్చేటువంటి ఫైనాన్షియల్గా డబ్బు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వారికి కూడా డబ్బును కలిసి రావటం అనేది నిజంగా ఒక అవకాశంగానే చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ సంవత్సరం వారికి వివాహ ప్రాప్తిని కలిగిస్తున్నాడు. ఇక వివాహ ప్రాప్తితో పాటు సంతాన ప్రాప్తి కూడా కలిగి ఉండగలుగుతారు ఈ యొక్క సంవత్సరం. అంత యోగకారకమైనటువంటి స్థితి గోచరిస్తున్నది ఈ యొక్క రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు. గత సంవత్సరంలో జరిగినటువంటి కష్ట నష్టాల నుంచి నేర్చుకున్నటువంటి కొన్ని గుణ గుణపాఠాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క గుణపాఠాల నుంచి ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ యొక్క సంవత్సరంలో వీరు పట్టిందల్లా బంగారం అని చెప్పడానికి ఎటువంటి సంశయం లేదు. ఉద్యోగపరంగా కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులు ఏర్పడుతున్నప్పటికీ, వర్క్ పరంగా కొంచెం స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా రాజకీయంగా కూడా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆగిపోయినటువంటి రాజకీయ జీవితంలో నుంచి ఒక షిఫ్ట్ తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు జూన్ తర్వాత ఈ సంవత్సరం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు.